హ్మ్.
చాలా యువన్ శంకర్ రాజా గారితో వర్క్ చేశాను. హారిస్ జయరాజ్ గారితో, ఆహ్, అనిరుద్ గారితో.
యెస్. యెస్. అంటే ఇది బేసిక్‌గా ఇది ఒక డైరెక్టర్స్ స్కేల్. అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ ఎప్పుడు ఆ ఫ్రీడమ్ ఇస్తారు.
హ్మ్.
కొంతమంది డైరెక్టర్స్ అంటే నేను ఎందుకు ఎందుకు అన్నానంటే ఇది విన్నాను నేను భువనచంద్ర గారి దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి విన్నాను యాక్చువల్‌గా.
అవునా? అయితే ఆహ్, నేను శంకర్ గారితో వర్క్ చేయలేదు గానీ, లోకేష్ కనకరాజు గారితో రెండు సినిమాలు రెండు చేశాను.
హ్మ్.
రెండు ఎక్కడ 'విక్రమ్', 'మాస్టర్', 'లియో' మూడు చేశాను.
యెస్. హ్మ్.
బట్ ఎప్పుడు నాకు ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టలేదు.
మూడు చేశారు. హ్మ్. వాళ్ళు ఇచ్చే ఫ్రీడము వాళ్ళ దగ్గర
ఆ! ఫ్రీ ఆహ్, తెలుగు పాటలు తెలుగుదనం ఉండాలని చెప్పి వాళ్ళు కూడా కోరుకుంటారండి. ఏ లాంగ్వేజ్ ఆ లోకల్ లాంగ్వేజ్ లాగా అనిపించాలని వాళ్ళు కూడా అనుకుంటారు కదా!
హ్మ్.
సో, మాక్సిమం అలాగే వచ్చాయి ఇప్పటి వరకు.
హ్మ్. ఓకే. మీకు అంటే ఇప్పుడు మీరు చాలా మందికి ఫేవరెట్ లిరిసిస్ట్ గదా!
హ్మ్.
సో, మరి మిమ్మల్ని ఇన్‌స్పైర్ చేసినోళ్ళు మీకు ఫేవరెట్ లిరిసిస్ట్ అంటే ఎవరి పేరు చెప్తారు?
వేటూరి గారు, సీతారామ శాస్త్రి గారండి.
హ్మ్.
అంటే నేనసలు చిన్నప్పుడు రేడియోలో విన్న పాటలు వేటూరి గారి పదాలు, ఆ పదాలు ఏమి అర్థం కాలేదు.
హ్మ్. అర్థమయ్యేవి కాదు.
<chuckles> అర్థమయ్యేవి కాదు.
ఆ!
శంకరాభరణం గాని, ఇలాంటివి గాని.
హ్మ్.
సో, ఈ అడవి రాముడు, వేటగాడు ఈ పాటలు విన్నప్పుడు ఆయన, ఈయన ఒక్కరే అని తెలిసినప్పుడు నేను చాలా షాక్‌కి గురయ్యాననమాట.
హ్మ్.
సో, అప్పటి వరకు లిరిక్స్ అనే ఒక విభాగం ఉంటుందని, వాటి గురించి తెలుసుకోవాలని ఏమీ లేవు.
హ్మ్.
ఉండకపోయేది.
హ్మ్.
ఎప్పుడైతే అది వన్ రూపీకి లిరిక్ పె బుక్స్ దొరికేవి కదా!
ఆహ్, పాటల పుస్తకాలు.
అవి చూసినప్పుడు దాని కింద వేటూరి సుందరరామమూర్తి అని ఉండేది. ఓహ్! ఈయన ఇంత మంచి పాటలు రాసారా?
హ్మ్.
అర్థం కాని పాటలు కూడా రాసారు అని. సో, అప్పటి నుండి ఆయన రాసిన పాటలను ఫాలో అవ్వడం, వినడం, అర్థాలు తెలుసుకోవడం, ఆయన చేసే పదప్రయోగాలు నచ్చడం.
హుహు. హ్మ్.
సో, ఆయనను ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాను. ఇంకొంచెం ఆహ్, ఊహ తెలిసిన తర్వాత కొంచెం పెద్దయిన తర్వాత సీతారామ శాస్త్రి గారి పాటలు హ్మ్.
హ్మ్. ఆహ్, పాటలు.
వినడం స్టార్ట్ చేశానన్నమాట. అలా ఇద్దరు నాకు ఇన్‌స్పిరేషన్ అండి.
హ్మ్. హ్మ్. అంటే మీరన్నారు అంటే ఒక ఒక విభాగం ఉంటదని కూడా తెలీదు. తర్వాత తెలుసుకున్నా అని జెప్పి.
హ్మ్. హ్మ్.
అంటే సినిమాల్లోకి రావాలని థాట్ ఉందా? లేదంటే జస్ట్ ఉన్న పాటల మీద ఉన్న ప్రేమ లేతే ఆహ్, సాహిత్యం మీద ఉన్న హ్మ్.
సినిమా అంటే పిచ్చి సార్ అప్పుడసలు ఏం చేద్దాం? ఏం ఏం క్లారిటీ లేదు.
ఏదో ఒకటి సినిమాల్లో ఉండాలి.
ఉండాలి. ఏదో చేయాలి.
హ్మ్.
ఎక్కువ డైరెక్షన్ వైపే ఉండేది.
ఓహ్!
'గులాబీ' సినిమా చూసి నాకు అసలు ఏంటి డైరెక్టర్ ఇలా ఉన్నాడు? అసలు కథ ఏంటి? స్క్రీన్ ప్లే ఏంటి? అని దాని గురించి ఆహ్, వెతికేలాగా చేసింది, ఇన్‌స్పైర్ చేసింది 'గులాబీ'.
హ్మ్. 'గులాబీ.' హ్మ్.
'శివ' జస్ట్ బీజం వేస్తే 'గులాబీ' ఇంకా పీక్స్‌లోకి తీసుకెళ్ళిందనమాట.
దానికి నీళ్లు పోసి పువ్వులు పూసేలా చేసింది.
<chuckles> అంతే.
హ్మ్.
సో, అలా డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ అనుకున్నా. బట్ నాకే తెలీదు నేనేమవుతానో ఏంటో?
హ్మ్. హ్మ్.
వచ్చేసాను గ్రాఫిక్స్ చేస్తూ, న్యూస్ ఛానెల్‌లో వర్క్ చేస్తూ ఆ ప్యాషన్ మాత్రం అలాగే ఉండింది.
హ్మ్.
టూ థౌసండ్ ఆ టైంలో నేను పాటలు రాయడం స్టార్ట్ చేశాననమాట.
ఓకే. ఓకే.
సో, అప్పుడు నేను కూడా రాయగలను అని తెలుసుకొని ఆహ్, ఒక టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ సాంగ్స్‌కి నేను బాణీలు ట్యూన్స్ చేయించి వాటిలో వాటిలో the best కొన్ని ఆహ్, మేము పిక్ చేసి ఒక ఆల్బమ్ చేసాం.
ఓహ్! హ్మ్.
'కలయో నిజమో' అని.
ఓకే.
సో, ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ శ్రవణ్ అని.
ఓకే.
తను తర్వాత మూవీస్‌లోకొచ్చాడు.
యెస్. యెస్.
సో, ఆ ఆల్బమ్ పట్టుకొని జస్ట్ ఒక్కరిద్దరి దగ్గరికి వెళ్ళాము. Hanu Raghavapuriకి ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
తనకు నచ్చడం. సినిమాలకి అక్కడి నుంచి.
అక్కడి నుంచి అంటే ఆహ్